నమస్తే, welcome back to Morning News with journalist Praveen. నేటి ప్రధాన వార్తలు చూసుకుంటే ఈరోజు న్యూస్ పేపర్లో బనకచర్ల కేసీఆర్ పాపమే. ఖచ్చితంగా బనకచర్ల సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అది కేసీఆర్ పాపమే. 2016 నాటి ఎపెక్స్ కౌన్సిల్లో ఆయన వ్యాఖ్యలతోటే బీజం, జగన్తో భేటీలోనూ నీటి తరలింపును ప్రోత్సహించారు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ఏపీ ప్రయత్నాలపై మేము తక్షణం అప్రమత్తమయ్యాం. రాష్ట్ర ప్రయోజనాల కోసం న్యాయ రాజకీయ పోరాటం. అందరం వెళ్లి ప్రధానిని కలుస్తాం. గోదావరిలో 1000, కృష్ణాలో 500 టీఎంసీల వినియోగానికి చంద్రబాబు తెలంగాణ ఎన్ఓసి ఇవ్వాలి అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. అలా చేస్తే ఏపీలో ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోవచ్చు. అఖిలపక్ష భేటీ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అయితే ఆ ఏపీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు తెలంగాణకు ఆ ఎన్ఓసి ఇవ్వాలి అంటూ ప్రధానంగా చర్చించినట్టు తెలుస్తున్నది. ఆ రకంగా ఇస్తే ఎన్ని ప్రాజెక్టులైనా నిర్మించుకోండి, మీరు అక్కడ ఆంధ్రప్రదేశ్లో నిర్మించుకుంటున్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు మాకు నష్టం వాటిల్లే విధంగా కాకుండా మీ ప్రయోజనాల కోసం ఏదైనా చేసుకుంటే తెలంగాణకు నష్టం జరిగే విధంగా కాకుండా చేసుకోండి, అలా మాకు ఎన్ఓసీలు ఇవ్వాలి అని అర్జీ పెట్టినటువంటి మన మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ విషయంలో ఒప్పుకోవచ్చు. ఇప్పుడు సరే మనం రేవంత్ రెడ్డి గారిని ఎత్తుకునే ప్రయత్నం ఇప్పుడు నిర్వహించినటువంటి మీటింగు తెలంగాణ నీటికి సంబంధించినటువంటి మనకు నష్టం చేకూరే విధంగా ఉండకూడదని చెప్పి అక్కడ చంద్రబాబు గారికి కూడా సూచన ఇచ్చినారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి గురించి మనం ఇప్పుడు మాట్లాడడం జరిగింది. అయితే అఖిలపక్ష అయితే ఎంపీలందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వార్త అయితే 2016 నాటి ఎపెక్స్ కౌన్సిల్లో ఆయన వ్యాఖ్యలతోటే బీజం పడింది అన్నట్టు మనకు వార్తగా తెలుస్తున్నది. ఓకే, ఏపీ చేపట్టిన గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు కేసీఆర్ హయాంలోనే బీజం పడింది. ఆనాడు పలుమార్లు ఆయన చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. తెలంగాణ ప్రయోజనాల విషయంలో మేము రాజీ పడం అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. బనకచర్ల ప్రాజెక్టు విషయమై బుధవారం అఖిలపక్ష ఎంపీలతో నిర్వహించిన భేటీ అనంతరం సీఎం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ ప్రాజెక్టును అడ్డుకునేందుకు ఎవరినైనా కలుస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం. సమాధాన భేద దండోపదాయాల్లో మొదటి అంకంలో ఉన్నాం. గురువారం కేంద్ర జలశక్తి మంత్రితో సమావేశం అవుతాం, అవసరమైతే ప్రధానిని కలుస్తాం, అయినా ఫలితం లేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామంటూ మనకు ప్రధాన వార్తగా తెలుస్తున్నది. చంద్రబాబుకు సూచన చేస్తున్న మీరు పక్కా రాష్ట్ర సీఎం, కేంద్రంలో మీకు పలుకుబడి ఉండొచ్చు, మీరేం చెప్తే మోదీ అది వినొచ్చు, అంత మాత్రాన బనకచర్లకు అన్ని అనుమతులు వస్తాయని అనుకోవడం భ్రమ, అలాంటి అవకాశం లేదు. తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడుకునేందుకు అవసరమైన ప్రణాళిక, వ్యూహరచన మా వద్ద స్పష్టంగా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు. అయితే హక్కుల పరిరక్షణకు కలిసి నడుద్దాం, ప్రభుత్వ విజ్ఞప్తి, వివిధ పార్టీల ఎంపీల మద్దతు. బనకచర్ల ప్రాజెక్టుతో రాష్ట్రానికి తీవ్ర నష్టం, కేంద్రం అనుమతులు ఇవ్వకుండా ఒత్తిడి చేద్దామన్న సర్కారు, కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్తామన్న భాజపా ఎంపీలు, రాష్ట్ర హక్కుల కాపాడడానికి కట్టుబడి ఉన్నామన్న భారస. సీఎం వ్యాఖ్యలను నిరసిస్తూ ఆ పార్టీ ఎంపీ వద్దిరాజు వాకౌట్ చేసిరట. దేనికి చేసిరు వాకౌట్? ఇప్పుడు అఖిల పక్ష సమావేశం నిర్వహించినప్పుడు అందులో చర్చోపచర్చలు జరుగుతాయి. దాంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారి మాటలకు నిరసిస్తూ వాకౌట్ చేసినట్టు వార్తగా ఉన్నది. ఇప్పుడు తెలంగాణ ప్రయోజనాల గురించే కదా అక్కడ జరిగినటువంటి మీటింగు. మీరు వాకౌట్ చేసే పరిస్థితి దేనికి? చర్చించాలి మీరు కూడా. అక్కడ జరిగినటువంటి మీరు ఏదైనా మంచి చేస్తే దాన్ని చెప్పుకునే ప్రయత్నం చేయండి, దానికి వాకౌట్ చేసి వెళ్లాల్సిన పరిస్థితి ఎందుకు? ఇదైతే ఖచ్చితంగా మంచి పరిణామం. ఏ రోజన్నా కేసీఆర్ ఇట్లా అఖిలపక్ష మీటింగ్ పెట్టిండా? అన్ని పార్టీలను పిలిచి ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు ఈ రకంగా మనం ఈ రకంగా ముందుకెళ్దాము, ఏ లోటుపాట్లు ఉన్నాయి, ఇంకా ఏదన్నా చేసుకోవాలనే దృష్టిలో ఏ రోజన్నా అన్ని పార్టీలను పిలిచి వాళ్ళ సమాలోచనలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ దీన్ని తీసుకోవడం ఏ రోజన్నా కేసీఆర్ చేయలేదు కదా. వాకౌట్ చేసినట్టు వార్తగా ఉన్నది. భారత్ పాక్ ఒప్పందంలో మీ పాత్రే మీ ప్రమేయం లేదు, అది ద్వైపాక్షిక కాల్పుల విరమణే ట్రంప్కు తేల్చేసిన మోదీ.
అమెరికా అధ్యక్షుడితో ఫోన్లో మాట్లాడిన ప్రధాని, అయినా పాత పాటే పాడిన ట్రంప్, ఉగ్రవాదంపై ద్వంద్వ వైఖరి ఉండకూడదట మోదీ. పాకిస్తాన్పై చర్యలు తీసుకోవాలని ప్రపంచ దేశాలకు పిలుపు. G7 దేశాధినేతలతో భేటీ, కెనడాతో సంబంధాల పునరుద్ధరణకు నిర్ణయం అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. అయితే పాత ఫీజులతోటే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, కొత్త రుసుములపై తేల్చేందుకు కమిటీ TAFRC committee భేటీలో నిర్ణయం అంటూ వార్తగా ఉన్నది. 3000కు వార్షిక టోల్ పాస్, వాణిజ్యేతర వాహనదారులకు కేంద్రం శుభవార్త. హైవేలపై 200 ట్రిప్పులు తిరగొచ్చు. ఒక్కో టోల్గేటు ఒక్కో ట్రిప్పు ఆగస్టు 15 నుంచి అమలు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ఉన్నత జీవన ప్రమాణాల కల్పనే లక్ష్యం, గూగుల్ సేఫ్టీ ఇంజనీరింగ్ సెంటర్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. రైట్. మావోయిస్టు మరో కీలక నేత Gajarla Ravi encounter, AOB special zone committee సభ్యురాలు చలపతి భార్య అరుణ కూడా. రవి రక్షణ దళం సభ్యురాలు సైతం మృత్యువాత. ఏపీలోని రంపచోడవరం అటవీ ప్రాంతంలో ఘటన అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. అయితే మావోయిస్టులు తీవ్రంగా నష్టానికి గురవుతున్నారు. అయితే నిన్న ఎర్లీ మార్నింగ్ జరిగినటువంటి ఎన్కౌంటర్లో గాజర్ల రవి ఎన్కౌంటర్ అయినారు. అయితే మావోయిస్టు స్పెషల్ జోనల్ కమిటీ సభ్యురాలు అయితే చలపతి భార్య కూడా అరుణ, చలపతి భార్య అరుణ కూడా మరణించినట్టు నిన్న మార్నింగ్ జరిగిన ఎన్కౌంటర్లో తెలుస్తున్నది. అయితే నిన్న ప్రత్యేకంగా మనం స్పెషల్ మన ఆర్ న్యూస్లో వేయడం జరిగింది నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ గురించి. ఓకే, ఏ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా బనకచర్లపై నిర్ణయం. ఈ మేరకు జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ భరోసా ఇచ్చారు. కిషన్ రెడ్డి వెల్లడించినట్టు ప్రధాన వార్తగా ఉన్నది. అమెరికా జోక్యం తీసుకుంటే ఖబర్దార్, కోలుకోలేని విధంగా దెబ్బతీస్తాం. ఇరాన్ సుప్రీం నేత ఖమేనీ హెచ్చరిక. ఇరాన్ మాత్రం పెద్ద ప్రమాదంలో ఉంది. శ్వేత సౌధంలో ట్రంప్ కీలక వ్యాఖ్యలు అంటూ ప్రధాన వార్త ఉన్నది. ప్రజలారా, ఇథనాల్ పరిశ్రమ కేసులో రైతులకు సంకెళ్లు, వివాదాస్పదంగా మారిన ఘటన, ముగ్గురు పోలీసులు సస్పెన్షన్ అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. ముంపు ముప్పు తప్పేదెలా అంటూ ఆశ్చర్యార్థకం. నలుగురు నగరాలు పట్టణాల్లో వానాకాలం గుబులు, లోతట్టు ప్రాంతాలను ముంచెత్తుతున్న నాలాలు. అయితే వాస్తవంగా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ కాబోతున్నది.
అయితే ఇక్కడ తెలంగాణలో ఎక్కడైనా కానీ అక్కడ నాలాలకు సంబంధించినటువంటి వాటిని క్లీన్ చేయకపోవడము, అని ఉన్నటువంటి మలినాలు అవన్నీ తీసి మట్టి పదార్థాలు అన్ని తీయకపోవడం వల్ల ఇప్పుడు సడన్గా వర్షాలు పడ్డాయి అనుకోండి, ఎక్కువ ఫ్లోటింగ్ వచ్చేస్తే అవి పైకి వెళ్ళి అక్కడ పక్కన ఉన్నటువంటి గుడులు లేదంటే పక్కన ఉన్న కట్టుకున్నటువంటి ఇండ్ల మీదకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అయితే దానికి సంబంధించినటువంటి వార్తే. అయితే ముంపు ముప్పు తప్పేదెలా, నగరాలు పట్టణాలు వానాకాలం గుబులు భయపడుతున్నట్టు వార్తగా ఉన్నది. లోతట్టు ప్రాంతాలను ముంచెత్తుతున్న నాలాలు, ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ముంచెత్తుతున్న నాలాలు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. అయితే మాకిరెడ్డి కాటిన్ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం జరుగుతున్నది, తీవ్ర మంట ఉన్నది, దానికి ఎంత వాటర్ పోసినా ఆగిపోయే పరిస్థితి లేదంటూ మాకిరెడ్డి కార్టూన్లో ఉన్నది. ఓకే ప్రజలారా, ధన్యవాదాలు. R news YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మందికి చేరువయ్యేలా ఈ యొక్క ఆర్ న్యూస్ను ఆశీర్వదించండి. ధన్యవాదాలు.